ప్రీమియం కలెక్షన్ అండి. సో మీరు ఒకవేళ హాఫ్ వైట్ డిజైన్స్లో కావాలి అనుకుంటే మాత్రం ఈ డిజైన్ నేను సజెస్ట్ చేస్తాను. చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. మీకు విత్ ట్రాన్స్పరెన్సీ కూడా శారీలో చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ. చూడండి కలర్స్ చూడండి, ఈ కలర్ కూడా బాగుంటుంది. అంటే వీటిలో మొత్తం కూడా మీకు టెన్ కలర్స్ వరకు చూపిస్తాను ఓన్లీ ఈ మోడల్లోనే. అందుకే క్లియర్గా చెక్ చేయండి ప్రతి శారీ కలర్స్ డిజైన్స్ క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే అది మాకు మెసేజ్ చేసి. చాలామంది ఈ మధ్య హాఫ్ అండ్ హాఫ్ మోడల్స్ కాటన్లో కావాలంటున్నారు. అంటే కాటన్ ప్రింటెడ్ శారీస్లో మాకు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ కావాలని అడుగుతున్నారు. అందుకే మీకు ఒక డిజైన్ మాత్రం హాఫ్ అండ్ హాఫ్ చూపిపోతున్నాను. బోర్డర్స్ ఈ శారీలో టూ బోర్డర్స్ కూడా సేమ్ సేమ్ వస్తుంది. అంటే
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మీకు ప్రతి weekend Saturday Sunday special collection ఉంటుంది కదా, బట్ ఈసారి మీకు ఫ్రైడే రోజునే ముందుగానే మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ చూపిపోతున్నాను. మీకు వీకెండ్ స్పెషల్ అంటేనే ఎప్పుడూ కూడా special designs with free shipping ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే మంచి కలెక్షన్ ఉంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ ఫ్రైడే రోజున మీకు చూపిస్తున్న స్పెషల్ కలెక్షన్స్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్లో వస్తుంది విత్ హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ అండి. చాలామంది శారీ అంతా మాకు స్మాల్ డిజైన్స్ కావాలి, బోర్డర్ స్మాల్ కావాలి, స్మాల్ స్మాల్ డిజైన్స్ అని అడుగుతూ ఉన్నారు. మీకు ఈ శారీలో two borders small design with sari అంతా కూడా మీకు చూడండి మొత్తం ప్రింట్ అండి. కానీ మీకు ప్రింట్లా కనిపించదు, బట్ మొత్తం printed sari with small design వస్తుంది. స్మాల్ యానిమల్ డిజైన్స్ వస్తాయి. ప్రతి శారీలో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. క్వాలిటీ మాత్రం మీకు బాగుంటుంది విత్ లైట్ వెయిట్. అండ్ ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ బ్లౌజెస్ అండి. వీటికి బ్లౌజెస్ మాత్రం హైలైట్ కాంబినేషన్, ఎందుకంటే బ్లౌజ్ చూడండి ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్, మొత్తం కూడా ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ వస్తుంది బ్లౌజ్. శారీ ఏమో five point five zero meters length ఉంటుంది. అండ్ పైట్ చెంగ్ చూపిస్తాను. పైట్ చెంగ్ కూడా వన్ మీటర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది. మీకు శారీలో ఏదైతే స్మాల్ ప్రింట్ వస్తుందో అది మీకు పైట్ చెంగులో బిగ్గా వస్తుందండి. సో డియర్ డిజైన్ మీకు స్మాల్ ప్రింట్ శారీలో, బట్ పైట్ చెంగులో బిగ్ వస్తుంది. వీటి price six sixty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి, ఈ కలర్ కూడా బాగుంటుంది. అంటే వీటిలో మొత్తం కూడా మీకు టెన్ కలర్స్ వరకు చూపిస్తాను ఓన్లీ ఈ మోడల్లోనే. అందుకే క్లియర్గా చెక్ చేయండి ప్రతి శారీ కలర్స్ డిజైన్స్ క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే అది మాకు మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. సో బ్లౌజ్ బ్లౌజెస్ చెప్పాల్సిన పని లేదండి, ఈ డిజైన్స్కి పర్టికులర్గా చాలా బాగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఇలాగా, అండ్ పైచింగ్ కూడా చూడండి, మీకు యానిమల్ డిజైన్ బిగ్గా వస్తుంది ఇలాగా.
అండ్ ఇలా ఈ వీడియోలో చూపించే కాటన్ శారీసే కాదండి, మీకు కా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ మీరంతా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది. సో రీసెంట్గా వెబ్సైట్లో మేము ఎక్కువ కలెక్షన్స్ అప్లోడ్ చేసాం. ఒకసారి వెబ్సైట్ మళ్ళీ చెక్ చేయండి. ప్రీవియస్గా మీరు ఒకవేళ చెక్ చేసి కలెక్షన్స్ లేదనుకుంటే ఇప్పుడు మళ్ళీ చెక్ చేయండి, మీకు మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంది ప్రజెంట్. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, W W W dot Bhavana handlooms dot in. మీకు butterfly design, small design with blouse. మీకు శారీలో బటర్ఫ్లై డిజైన్ వచ్చింది కాబట్టి పైచింగ్ అంతా కూడా మీకు బిగ్ బటర్ఫ్లై డిజైన్ వస్తుంది ఇలాగా. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ క్లియర్గా చెక్ చేస్తామన్నా మీకు ఫొటోస్ కూడా పంపిస్తామండి. ఆ ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు కలర్స్ లైట్ కలర్స్ వస్తుంటాయి, డార్క్ కలర్స్ వస్తుంటాయి. బట్ ఏ శారీ కూడా మీకు కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుందండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే కలెక్షనే క్వాలిటీ క్వాలిటీ కలెక్షన్ ఎప్పుడూ ఉంటుంది. మీకు చేరే ప్రతి శారీ కూడా అవుట్పుట్ అనేది the best quality మేము మెయింటైన్ చేస్తాము. పైచింగ్లా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చండి. సో ఆఫీస్ వేర్ కూడా the best suitable saris collection ఇవన్నీ కూడా. అండ్ ఈ శారీ కూడా మీకు చూడండి ప్యారెట్ డిజైన్ వచ్చింది, స్మాల్ ప్యారెట్ డిజైన్స్. ఒకవేళ మీకు డిజైన్స్ క్లియర్గా అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేసి మీరు ఫొటోస్లో క్లియర్గా చూడొచ్చు. ఫొటోస్ చెక్ చేయండి, మీరు ఆల్ ఓకే అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ మీకు మొత్తం ప్యారెట్ డిజైన్, బిగ్ ప్యారెట్స్ వస్తాయి చూడండి, ఇలా వస్తుంది. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana handlooms main priority. మీరు మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. బట్ ప్రతి శారీ కూడా మేము ఫాస్ట్గా షిప్ చేయడానికే ట్రై చేస్తాము. పైచింగ్లా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి are delivery couriers నుంచి మేము పంపిస్తాము. ఒకవేళ మీ ఏరియాస్కి ఈ టూ కొరియర్ సర్వీసెస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి, క్లాసిక్ కలర్ అండి. చాలామంది ఇలాంటి కలర్స్ అడగడం వలన కొన్ని కలర్స్ సేమ్, కొన్ని కలర్స్ మాత్రం అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే ఇలాంటి కలర్స్ మీకు నచ్చాయంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలాగా కట్టుకుంటే చాలా మంచి లుకింగ్ వస్తుందండి ఇవన్నీ కూడా. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఈ small design and small border printed శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. విత్ బ్లౌజ్ చూడండి, ఈ శారీస్కి ఇలా వచ్చింది బ్లౌజ్ అనేది కూడా చాలా బాగున్నాయండి. ఈ కలెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దు. ఈ కలెక్షన్ అంతా మీరు ఫ్రైడే వీకెండ్ స్పెషల్ కలెక్షన్స్ కింద చూస్తున్నారు. వీటి ప్రైజెస్ కూడా six sixty free shipping all over India.
ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, హాఫ్ అండ్ హాఫ్ శారీస్. చాలామంది ఈ మధ్య హాఫ్ అండ్ హాఫ్ మోడల్స్ కాటన్లో కావాలంటున్నారు. అంటే కాటన్ ప్రింటెడ్ శారీస్లో మాకు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ కావాలని అడుగుతున్నారు. అందుకే మీకు ఒక డిజైన్ మాత్రం హాఫ్ అండ్ హాఫ్ చూపిపోతున్నాను. బోర్డర్స్ ఈ శారీలో టూ బోర్డర్స్ కూడా సేమ్ సేమ్ వస్తుంది. అంటే కింద బోర్డర్ మాత్రం కలంకారీ బోర్డర్, పైన శారీకి బోర్డర్ ఏం రాదండి. అండ్ మీకు శారీ హాఫ్ అండ్ హాఫ్ అని చెప్పాను కదా, ఇదంతా కూడా మీకు ఎబో పార్ట్ వస్తుంది. బాటమ్ కుర్చీలకు మాత్రం షిబోరి ప్రింట్ వస్తుంది. చూడండి, ఇదంతా కూడా మీకు కుర్చీలకు వచ్చే డిజైన్ షిబోరి ప్రింట్ మొత్తం కూడా. అండ్ మీకు పైన ఎబో వచ్చే శారీ డిజైన్ అంతా కూడా ఇది కలంకారీ డిజైన్ వస్తుంది. వీటికి బ్లౌజెస్ కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి, సేమ్ యాజ్ టీజ్గా మీకు షిబోరి ప్రింట్ వచ్చేసి స్మాల్ డిజైన్ ఇచ్చారు మీకు బ్లౌజ్లో. మీరు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది, స్మాల్ డిజైన్ ఇచ్చారు. మీకు పైచింగ్ కూడా షిబోరి ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ అండ్ బాటమ్ మీకు కుర్చీల పార్ట్ అండ్ బ్లౌ పైచింగ్ మొత్తం కూడా షిబోరి ప్రింట్. మీకు శారీ పైన మాత్రమే కలంకారీ వస్తుంది. వీటి price seven fifty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూడండి, మీకు కలంకారీ డిజైన్ మాత్రం ప్రతి శారీకి సేమే వస్తుందండి. బట్ మీకు వచ్చే కుర్చీలకు వచ్చే డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. సో మీ కుర్చీలకు వచ్చేసి ఇక్కడ షిబోరి ప్రింటెడ్ వచ్చింది. సో చూడండి ఇలాగా ఈ ఈ డిజైన్ అంతా కుర్చీలకి. అండ్ ఇది మీకు వచ్చేసి శారీ అబోవ్ పార్ట్. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఇందులో మీకు పైట్ చెంగు కూడా ఇదండి, ఇది పైట్ చెంగు వస్తుంది. ఇది కుర్చీలకి ఇలా శారీ డిజైన్ ఉంటుంది. మీకు భవన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. కాటన్లో మీకు ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడూ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీరు నియర్ బై లొకేషన్స్లో మా షాప్కి కనుక ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి మీకు కావాల్సిన శారీస్ మీరు ఆర్డర్స్ తీసుకోవచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చెంగు అండ్ కుర్చీలకి మీకు ఎబో పార్ట్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా మీకు ఈ వీడియోలో ఏ శారీస్ అంటే ఏ డిజైన్ నచ్చింది, హాఫ్ అండ్ హాఫ్ నచ్చిందా, లేదా వైట్ శారీస్ నచ్చాయా, స్మాల్ డిజైన్స్ నచ్చాయా, ఏ డిజైన్ నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు, కుర్చీలకి ఎబో డిజైన్ ఇలాగా. ఈ హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో మీరు చూస్తున్న last combination yellow and green combination, మీకు పైట్ చెంగు, శారీ అంతా కూడా ఇలాగ డిజైన్ అండ్ బ్లౌజ్ చూడండి చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు హాఫ్ అండ్ హాఫ్ మీరు ప్రిఫర్ చేస్తారు, మీరు కావాలి అనుకుంటే మాత్రం ఈ డిజైన్స్ బాగున్నాయి. మీకు క్వాలిటీ కూడా సేమ్ అంతే వచ్చింది. వీటి prices seven fifty free shipping all over India. And ఈ వీడియోలోనే మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ అండ్ ప్రీమియం కలెక్షన్ అండి. సో మీరు ఒకవేళ హాఫ్ వైట్ డిజైన్స్లో కావాలి అనుకుంటే మాత్రం ఈ డిజైన్ నేను సజెస్ట్ చేస్తాను. చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. మీకు విత్ ట్రాన్స్పరెన్సీ కూడా శారీలో చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ చూడండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది శారీ, కానీ చాలా మంచి క్వాలిటీలో ఉందండి శారీ మాత్రం. మీకు మొత్తం కూడా printed design with border baby pink colour కాంబినేషన్లో ఈ కాంబినేషన్ వచ్చింది. విత్ బ్లౌజ్ కూడా మీకు సేమ్ హాఫ్ వైట్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కు మాత్రం శారీలో వచ్చిన బార్డర్ వస్తుంది. చూడండి చాలా బాగుంది. మీకు క్వాలిటీ మెయిన్గా చాలా బాగుంది శారీకి.
పైట్ చెంగిలాగా వన్ మీటర్ వరకు. ఈ శారీ ప్రైస్ మీకు eight forty free shipping. And ఇందులో ఇంకొక beautiful colour, so violet colour combination వచ్చిందండి. వైలెట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా మెయిన్గా క్లాసిక్ డిజైన్స్ అండి ఇవి మాత్రం. మీరు ఒకవేళ హాఫ్ వైట్ వైట్స్ యూస్ చేస్తే మాత్రం క్లాసిక్ లుక్ వస్తుంది, మాత్రం అఫీషియల్గా ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీరు కావాలంటే ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చు, వాషబుల్ శారీస్. అండ్ చాలామంది స్టార్చ్ పెట్టాలని అడుగుతున్నారు. ఇవే కాదు, కాటన్ శారీస్ మీరు ఏ మోడల్స్ తీసుకున్నా ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేస్తుంటే చాలా బాగుంటాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో మీకు కలర్సే చేంజ్ అవుతాయి, ప్రతి శారీ మాత్రం సేమ్ ఉంటుంది. ఈ కలర్ మీకు ఇలాగా సీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ చూడండి, ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ కూడా సో ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ ఈ శారీలో వన్ మీటర్ ఉంటుందండి. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది ఇలాగా. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design with pink colour, మీకు కొంచెం డార్క్ పింక్ షేడ్ వచ్చింది. సో ఈ ఈ శారీ కలర్ వచ్చేసి అండ్ బ్లౌజ్ చూడండి. సో ఇలాగా ఇవన్నీ కూడా మీకు స్పెషల్ కలెక్షన్స్ కింద చూపించానండి ఈరోజు ఈ వీడియో కలెక్షన్ అంతా కూడా. వీటి ప్రైజెస్ కూడా మీకు ఇవి ప్రీమియం కలెక్షన్, వీటి price eight forty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన small designs and half and half half white designs, ఈ డిజైన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.